వచ్చి నా ఎలక్షన్ ప్రచారం చేసే విషయం మీకు తెలుసు గా అడ్డ ఇది ఇది పార్టీకి ఊపిరిపోసే అడ్డ నాయకులకు స్ఫూర్తినిచ్చే అడ్డ రేపటి గెలుపుకు సంకేతం ఇచ్చే అడ్డ ఇలా ష్యామిలిపేటడ్డ దాన్ని పట్టుకొని వాడేవాడు వాడెవడు సైకోనా శాడిస్టా మనిష పశువా వాడు ఏ పార్టీలో ఉన్నాడు వాడు వాడు ఎవరి అండతో ధైర్యం చేస్తున్నాడు వాడిని నేర్చుకోవాలి వాడిని కానీ బీ కేర్ఫుల్ కొడక బీ కేర్ఫుల్ మేము శత్రుతో కొట్లాడతాం శత్రుతో కొట్లాడతాం కానీ కడుపుల కత్తులు పెట్టుకొని కవలించుకునే సంస్కృతి మా రక్తం లేదు కొడక నా రక్తం లేదు ఇవాళ మీరు ఎవడెవడు సోషల్ మీడియాలో పెడుతున్నారో ఏమేమి రెచ్చగొడుతున్నారో ఏమేమి చేస్తున్నారో మొత్తం పైకి పంపించే ప్రయత్నం చేస్తా నేను అనుకుంటున్నా సంస్కారం ఉందని సభ్యత ఉందని ఇట్లాంటి వాటిని అరికట్టాలని చెప్పి భావిస్తున్నా అరికట్టకపోతే నష్టపోయేది ఎవరో అర్థం చేసుకోండి మీరు నష్టం మాకు కాదు మేము మాకు ఏం ఉంది అసలు మీ మీరు ఎవరు అసలు నీ శక్తి ఏంది నీ యుక్తి ఏంది నీ చరిత్ర ఏంది మా చరిత్ర ఏదిరా రెండు వేల రెండులో వచ్చిన నా జిల్లాకి రెండు వేల రెండులో వచ్చిన జిల్లాకి రెండు సార్లు నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన నేను రెండుసార్లు జిల్లా మంత్రిగా పనిచేసిన నేను నా నా అడుగుపడని గ్రామాల్లో కరీంనగర్ జిల్లాలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నా అడుగుపడని గ్రామాల్లోవు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నేను నా కరీంనగర్లో ఉంటే పొద్దున ఉదయం పొయ్యి ముట్టిస్తే రాత్రి పన్నెండు గంటల కూడా ఆ పొయ్యి ఆరిపోయేది కాదు ఒక హుజురాబాదు ఒక కమలాపుర్ వచ్చిన వాళ్ళు కాదు బిడ్డ మొత్తం కరీంనగర్ జిల్లా మొత్తం వచ్చేది పక్క పండున్న జిల్లాలు కూడా అప్పుడప్పుడు వచ్చిపోయేది ఇవాళ మేము నేను రెండుసార్లు ఫార్టీ ఫ్లోర్లో చెప్తున్నా అంటే నాకు తెలవని జిల్లా ఉంటుందా నేను పోని మండలం ఉంటుందా నేను మాట్లాడినటువంటి జాతులు ఉంటాయా మీకు మా చరిత్ర తక్కువ తెలుసుకోడు మీకు మీ చరిత్ర మీకు తక్కువ తెలుసు నేను ఆర్థిక మంత్రిగా ఉన్ననాడు నేను ఆర్థిక మంత్రిగా ఉన్నాడు నూట పది కులాలు నూట ఇరవై కులాలు ఉంటే అనేక కులాలకి పాప ఇప్పటిదాకా వాళ్ళకు ఎమ్మెల్యేలు కాలేదు ఎంపీలు కాలేదు వాళ్ళు గుర్తించిన పాపన పోతలేరు వాళ్ళకు కుల సర్టిఫికేట్ లేవని చెప్పి నన్ను ఎవరు కోరలే నేనే ఒక నలభై రోజుల పాటు ఫార్టీ డేస్ ఫార్టీ డేస్ యావత్ తెలంగాణ అన్ని కుల సంఘాల నాయకులతో భాజపా అసెంబ్లీలో మీటింగ్లు పెట్టి నేనే వాళ్ళకు భోజనాలు పెట్టి నేనే మీకు లీడర్ని మీ సమస్యల పరిష్కారం కోసం ఉన్నాను బిడ్డనని చెప్పిన నేను నేను నలభై రోజుల పాటు ఆ పనిచేసిన నలభై రోజుల పాటు అన్ని సమస్యలు తెలుసుకున్న తర్వాత నేను ఒక బీసీ కాన్స్లవ్ అని చెప్పి బీసీ పార్లమెంట్ సభ్యులను బీసీ శాసనసభ్యులను బీసీ శాసన మండలి సభ్యులను ఆనాడు మా స్పీకర్గా ఉన్న మస్వనాథ్ చారి గారిని ఆనాడు కౌన్సిల్ చైర్మన్ ఉన్నటువంటి స్వామి గౌడు గారిని మంత్రులందరితో ఒక మీటింగ్ పెట్టినా మూడు రోజుల పాటు పెట్టాను నేను ఈ నూర్లేనులకు మనం దిక్కు కావాలి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కేవలం భౌగోళికమైనది కాదు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఇగో ఈ జాతులకు స్వేచ్ఛ కావాలి ఈ జాతులకి ఫలితం అందాలన్నటువంటి సంకల్పంతో ఉన్నది కాబట్టి మనం వీళ్ళ కోసమే చేయాలని చెప్పి మూడు రోజుల పాటు చర్చించడం దాని ఫలితమే రెండు వందల యాభై రెసిడెన్షియల్ స్కూల్ ఇవాళ బీసీ రెసిడెన్షియల్ స్కూల్ వచ్చినాయి దాని ఫలితమే ఇవాళ ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్ వచ్చినాయి దానికి ఫలితమే ఎస్టీ రెసిడెన్షియల్ స్కూల్ వచ్చినాయి దాని ఫలితమే డెబ్బై ఎనిమిది కులాలకు ఆత్మగౌరవ భవనాలు వచ్చినాయి ఇక్కడ ఇక్కడ విలమహాస్టల్ అంటూ ఉండే గౌడ హాస్టల్ ఉండే పద్మశాల హాస్టల్ ఉండే కొన్ని పెద్ద కులాలకు మాత్రమే ఉండే అలాంటి వాళ్ళకు కూడా ఇక్కడ ఉండాలని చెప్పి పేదవాళ్ళకు కూడా అని చెప్పి డెబ్బై ఎనిమిది కులాలకు ఆత్మగౌరవ భవనాలకి జాగలిచ్చి ఇలా జీవోలు ఇచ్చినటువంటి దాంట్లో ఈటల రాంధ్ర అంటూ గుర్తుపెట్టుకోండి ఈటల రాంధ్ర చరిత్ర గది ఈటలంద్ర గారు ఎన్నోడు నా వార్త పేపర్లో వస్తుందా రాదా నా వార్త టీవీలో వస్తుందా రాదా నాకు ఈ సోషల్ మీడియా అంటే ఏందో తెలియదు నాకు నేను ఇప్పుడు చూడండి నేను దానికి అడిక్ట్ అయినోడు దానికి అడిక్ట్ అయినోడు ఏమైపోతున్నాడు కదా కానీ వాటిని చూస్తుడం కాదు ఈ సోషల్ మీడియా గివిటి చూసి మురిస్తున్న అంతకన్నా కూడా కాదు ఇవాళ మళ్ళీ చెప్తున్నా ఎప్పుడు కూడా ధీరుడు వెనుదిరిగి అడుగుతుపెట్టుకో ధీరుడు వెనుదిరిగాడు గుర్తుపెట్టు అది సందర్భం అయితే రియాక్ట్ అవుతాడు సందర్భం అయితే బయటకు వస్తాడు సందర్భం అయితే మాత్రమే మాట్లాడతాడు భరిస్తాం ఎక్కడ భరిస్తాం మీరెట్లయితే భరించలేక ఇక్కడికి వచ్చిందో మీ అంతరాత్మల్ని అర్థం చేసుకున్నా నేను మళ్ళీ చెప్తున్నా మీకు హుజురాబాద్ గడ్డ మీద రేపు ప్రతి ఊళ్ళో మన వార్డు మెంబర్ ఉంటాడు హుజురాబాద్ గడ్డ మీద నా సర్పంచ్ ఉంటాడు హుజురాబాదులో ఎందుకంటే ఒక్కరోజుతో బంధం కాదు అది ఇరవై ఐదేళ్ళ బంధం అది నన్ను నమ్ముకొని ఉన్నారు మీరు రెండు వేల ఇరవై ఒకటిలో గన్ని వందల కోట్ల రూపాయల ప్రవాహాన్ని ప్రలోభాన్ని అడ్డుకొని అన్న కోసం మీరు అన్న కోసం మీరు మిమ్మల్ని నేను చాలాసార్లు చెప్తాను కాళ్ళు కడిగి నెత్తిల పోసుకున్న హుజురాబాద్ ప్రజలు రుణం తీసుకోవాలని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాను నేను ఆ ప్రజల మీద సంపూర్ణమైన నమ్మకం ఉన్న నేను ఆ ప్రజల మీద సంపూర్ణమైన విశ్వాసం ఉన్నవాని కాబట్టి మీరు నిజంగానే ఇవాళ ప్రజలు బాధపడుతుంటారు కాబట్టి నాకు ఇక్కడ పని ఉన్నమాట వాస్తు కానీ తప్పకుండా ఇక్కడ నాకేమి ఎలక్షన్ లేవు లోకల్ బాడీ ఎలక్షన్స్ నాకున్న లోకల్ బాడీ ఎలక్షన్సే హుజరాబాద్ నేను ఎలా గుర్తు ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో వార్డు మెంబర్ ఒకప్పుడు తెలవదు వీళ్ళకి చరిత్ర చరిత్ర తెలియదు కూడా మీకు ఎన్నడూ ఒక ఎంపీపీ ఓడిపోలే